తెలుగుతేజస్సువీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనం సమాసాల్లో భాగంగా ద్విగు సమాసం, ద్వంద్వ సమాసాన్ని గత వీడియోలో తెలుసుకుని ఉన్నాం. ఈరోజు మూడవ సమాసంగా మనం ఈరోజు బహువ్రీహి అనబడే ఈ సమాసాన్ని తెలుసుకుందాం. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అన్యపద ప్రాధాన్యం కలిగినదే బహువ్రీహి సమాసం. అంటే నిన్న ద్విగు సమాసం, ద్వంద్వ సమాసాలలో మనం పూర్వపదానికి ప్రాధాన్యతనని, సంఖ్యకు ప్రాధాన్యత ఆ విధంగా చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే సమాస పదంలో ఉన్న విషయానికంటే ప్రధానం దేనికి ఇస్తామంటే, ప్రాధాన్యతను దేనికి ఇస్తామంటే కొత్తగా వచ్చి చేరేటటువంటి పదానికి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. దానినే అంటే సమాసంలో లేనటువంటి పదాన్ని వేరొక పదాన్ని తీసుకొచ్చి దానికి ప్రాధాన్యతను కల్పిస్తూ ఇక్కడ విగ్రహవాక్యం రాయబడుతుంది. కావున దీనినే అన్యపద ప్రాధాన్యం కలిగిన సమాసం బహువ్రీహిగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఇవ్వబడిన నిర్వచనాన్ని ఒకసారి గమనించినట్లయితే ఈ సమాసంలోని రెండు పదాలు కూడా, అంటే సమాసంలో ఇవ్వబడిన పూర్వపదం ఉత్తర పదాలు రెండు తమ అర్థాలను కోల్పోయి కొత్త అర్థాన్ని తెచ్చేటటువంటి సమాసమే బహువ్రీహి సమాసం. ఈ సమాసంలో ఉన్న ప్రత్యేకత ఏంటట, పూర్వ పర పూర్వ ఉత్తర పదాలు రెండు కూడా తమ అర్థాలను కోల్పోయి వేరొక పదం ద్వారా కొత్త అర్థాన్ని తీసుకొచ్చి చెప్పడమే బహువ్రీహి సమాసంలో ఉన్నటువంటి ప్రత్యేకత. అయితే ఒక విషయాన్ని గమనించండి మిత్రులారా, ఇక్కడ ఉదాహరణలు ఇవ్వబడ్డాయి. ఈ ఉదాహరణలను మనం గమనించినట్లయితే వీటికి విగ్రహవాక్యం రాసి ఇక సమాస నామాన్ని రాయడానికి ప్రయత్నం చేద్దాం. ఇవ్వబడిన ఉదాహరణ, మొదటి ఉదాహరణను గమనించినట్లయితే మానధనులు. ఈ మాట మీకు పదవ తరగతి మొదటి పాఠంలో కనిపిస్తుంది. మానధనులు అంటే దీనికి విగ్రహవాక్యం ఏంటంటే అభిమానాన్నే ధనంగా కలిగిన వారు, అభిమానాన్నే ధనంగా కలవారు. వీళ్ళకి అభిమానమే ముఖ్యం, అంటే అభిమానాన్నే ధనంగా కలవారు అనేటటువంటి విగ్రహవాక్యం ద్వారా ఈ యొక్క సమాస పదంలో ఉన్నటువంటి పూర్వ పద పూర్వ ఉత్తర పదాలతో ఎటువంటి సంబంధం లేకుండా ఇక్కడ అన్య పదం, సమాస పదంలో లేని పదమే అన్య పదం అనమాట. ఆ లేని పదంతో వచ్చి విగ్రహవాక్యం రాయడం వలన ఈ పదం ఒక సమర్థవంతమైన వాక్యంగా తయారైంది కాబట్టి దీనినే విగ్రహవాక్యం అంటారు. అంటే సమాస పదంలో లేకుండా అన్య పదం ద్వారా ఏర్పడిన విగ్రహవాక్యానికి పెట్టే సమాస నామం ఏంటంటే బహువ్రీహి సమాసం అని దీనికి పేరు పెట్టడం జరుగుతుంది. సమాస నామం బహువ్రీహి సమాసం. మానధనులు అంటే అభిమానాన్నే ధనంగా కలిగిన వారు అని విగ్రహవాక్యం అనమాట. తర్వాత ఇవ్వబడినటువంటి ఉదాహరణను గమనించినట్లయితే యాదవాన్వయుడు. యాదవాన్వయుడు అంటే యాదవ వంశంకు చెందినవాడు.
యాదవ వంశానికి వంశానికి చెందినవాడు చెందినవాడు ఎవరంటే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుని యాదవ వంశానికి చెందినటువంటి వాడిగా చెప్తారనమాట. ఇక్కడ అభిమానాన్ని ధనంగా కలవారు దగ్గర ఎవరి పేరు రాయొచ్చు అంటే మీకు తెలుసు, శిబి చక్రవర్తి, బలి చక్రవర్తి, కర్ణుడు, వీళ్ళందరినీ కూడా వాళ్ళు దానం చేయడంలో మొదటి స్థానంలో ముందడుగులో ఉంటారు కాబట్టి వారికి అక్కడ ఉన్నటువంటి ధనం కంటే అభిమానమే వారికి ముఖ్యం. అంటే ఇతరులకు సహాయం చేయడంలోనే వాళ్ళు సంతృప్తి పొందుతారనమాట. తర్వాత విషయం గమనించినట్లయితే నళినీ బాంధవుడు. నళినీ బాంధవుడు అంటే ఇక్కడ విగ్రహవాక్యం ఏంటంటే నళినులకు బంధువుడు. నళినులకు బంధువుడు ఎవరంటే సూర్యుడు. నళినులకు బంధువుడు సూర్యుడు. నళినులు అని ఎవరిని అంటారంటే పద్మాలను నళిని, నళిను నళినులకు బంధువుడు సూర్యుడు. నళిని, నళినులు అంటే పద్మాలు అని అర్థం వస్తుంది. తర్వాత చతుర్ముఖుడు. చతుర్ముఖుడు అంటే నాలుగు ముఖాలు కలవాడు. ఇక్కడ సమాసనామం ఏమి రాయవచ్చు? ఇక్కడ సమాస పదంలో ఉన్న విషయం కంటే విగ్రహవాక్యంలో కొత్త విషయం వచ్చి చేరింది కాబట్టి ఇది బహువ్రీహి సమాసం. చతుర్ముఖుడు అంటే నాలుగు తలలు కలవాడు. తలలు కలవాడు, కలవాడు అనేటటువంటి అన్య పదం ఇది వేరే అంటే అర్థాన్ని తీసుకొని వస్తుంది కాబట్టి ఇది బహువ్రీహి సమాసం. నాలుగు తలలు కలవాడు ఎవరు? బ్రహ్మ. బ్రహ్మకి నాలుగు తలలు ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే బహువ్రీహి సమాసం చేస్తున్నప్పుడు అనేక మందికి వస్తున్నటువంటి సందేహం ముఖ్యంగా ఏంటంటే దీనిలోనూ అంకె ఉంది, మరి ద్విగు సమాసంలోనూ అంకెకి ప్రాధాన్యతనిస్తున్నామంటున్నారు. ఎక్కువ శాతం మనం మామూలు పరీక్షలలో కానివ్వండి, competitive పరీక్షలలో కానివ్వండి, ఇక్కడ ఈ యొక్క అక్ష అంటే సంఖ్య చూడడంతోనే మనం ఇచ్చిన బిట్లో ద్విగు సమాసం అనే బిట్టు మొదటి స్థానంలోనే ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎగ్జామ్ పేపర్లో మొదటి ఆప్షను ద్విగు సమాసమే ఉంటుంది. ఇక్కడ నెంబర్కి ప్రాధాన్యత ఉందేమో అనుకుని మనం మొదటిగా ఇక్కడ నెంబర్ చూడడంతోనే ద్విగు సమాసం అని వెనక ముందు ఆలోచించకుండా ఆ బిట్టు పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ బహువ్రీహి సమాసంలోను మరియు ద్విగు సమాసంలోను ఈ నెంబర్స్ అంటే ఇక్కడ ఇవ్వబడిన అంకెలను చూసి మీరు సందేహపడకుండా ఉండడానికి నేను ఒక విషయం చెప్తున్నాను, గమనించండి మిత్రులారా. బహువ్రీహి సమాసానికి ద్వంద్వ సమాసానికి గల వ్యత్యాసం ఏంటంటే దశకంఠుడు అని ఇక్కడ ఇవ్వబడింది కదా సమాస పదం, దీనికి విగ్రహవాక్యం రాస్తే ఏమొస్తుందంటే పది తలలు కలవాడు, పది తలలు కలవాడు.
పది తలలు కలవాడు. ఇక్కడ ఇవ్వబడిన విషయంలో కలవాడు అంటే పది తలలు కలవాడు అని, ఈ పది తలలు కలవాడు అని దీనికి ఇక్కడ ప్రాధాన్యతనివ్వడం జరుగుతుంది. అయితే ఇది ద్విగు సమాసం ద్వంద్వ సమాసానికి మధ్య వ్యత్యాసం చెప్పే ముందు ఇక్కడ మరొక రెండు నేను ద్వంద్వ సమాసానికి ద్విగు సమాసానికి సంబంధించినటువంటి ఉదాహరణలు రాశాను. ఈ రెండు ఉదాహరణలకి విగ్రహవాక్యం రాసి బహువ్రీహి సమాసాన్ని ఏ విధంగా గుర్తించవచ్చు, ద్వంద్వ సమాస ద్విగు సమాసం కాకుండా ఎట్లా మనం గుర్తించవచ్చు చూద్దాం. చూడండి, ఇక్కడ నవరసాలు అనబడే ఒక సమాస పదం ఉంది. నవరసాలు అంటే విగ్రహవాక్యం ఏమొస్తుందంటే తొమ్మిది సంఖ్య కలిగినటువంటి రసాలు, తొమ్మిది సంఖ్య కలిగిన తొమ్మిది సంఖ్య గల రసాలు. మరొక ఉదాహరణ ఏముంది, దశావతారాలు. దశావతారాలు అంటే పది సంఖ్య కలిగినటువంటి అవతారాలు, దశ సంఖ్య కలిగిన అవతారాలు లేదా పది సంఖ్య గల అవతారాలు, పది సంఖ్య కల సంఖ్య కల అవ అవతారాలు. ఇక్కడ విషయం ఏంటంటే ఇవ్వ ఇవ్వబడినటువంటి ఈ ఈ యొక్క సమాస పదంలో నవరసాలు, దశావతారాలు, ఇక్కడ ఈ రసాలకు కానీ ఈ అవతారాలకు కానీ ఎటువంటి ప్రాధాన్యతను కల్పించడం లేదు. కేవలం ఇక్కడ అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంటున్నటువంటి విషయం ఏంటంటే విగ్రహవాక్యంలో సంఖ్యకు అత్యంత ప్రాధాన్యతను కల్పించి చెప్పడం జరుగుతుంది. తొమ్మిది రసాలు చాలా ఉన్నాయి, వాటిలో తొమ్మిదికి అత్యంత ప్రాధాన్యతను ఇవ్వబడుతూ చెబుతుంది కాబట్టి ఇది ద్విగు సమాసం అవుతుంది. అవతారాలు ఎన్నో ఉన్నాయి, వాటిలో పదికి సంబంధించినటువంటి అవతారాలు, పది సంఖ్య కలిగిన అవతారాలకు మాత్రమే ప్రాధాన్యత ఉంది కాబట్టి ఇది ద్విగు సమాసం. ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ తలలు కలిగిన వాడు అంటే పది తలలు కలిగిన వాడు ఎవరూ లేరు. ఎవరున్నారు? రావణుడు ఉన్నాడు. కాబట్టి ఇతనికి ప్రాధాన్యతను ఇస్తున్నాం కాబట్టి ఇది బహువ్రీహి సమాసం. ఇక్కడేమో ఆ వ్యక్తికి ప్రాధాన్యతను ఇస్తున్నాం, సంఖ్యకు ప్రాధాన్యతను ఇవ్వకోకుండా పది తలలు కలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా అంటే అది రావణుడు మాత్రమే కాబట్టి దానికి బహువ్రీహి సమాసం అని పేరు. ఇక్కడ ఏంటంటే సంఖ్యకు ప్రాధాన్యతను ఇస్తున్నాం కాబట్టి ఇది ద్విగు సమాసానికి ఉదాహరణగా చెప్తాం అనమాట. మరి ఈ రెండిటికి సంబంధించి కూడా ఈ సమాస పదాలు రెండూ చూస్తున్నప్పుడు వీటిల్లో ఏది ద్విగు సమాసం అయింది, ఏది ద్వంద్వ సమాసం అయింది అని మనం సులభంగా ఎలా తెలుసుకోగలుగుతాం అంటే వీటికి సరైన విగ్రహ వాక్యాన్ని మనం గుర్తించగలిగినప్పుడు మాత్రమే, సరైన విగ్రహ వాక్యాన్ని రాయగలిగినప్పుడు మాత్రమే ఏది బహువ్రీహి సమాసం, ఏది ద్విగు సమాసం అనేది మనం రాయగలుగుతాం. ఇక్కడ సంఖ్యకు ప్రాధాన్యతనివ్వబడుతూ చెప్పబ ఇస్తూ చెప్పబడిన ఈ రెండు ఉదాహరణలు కాబట్టి ఇవి రెండు కూడా ద్విగు సమాసాలే అవుతాయి. నవరసాలు, దశావతారాలు రెండు కూడా ఇవి రెండు ద్విగు సమాసాలు అవుతాయి. ఈ మిగిలినవి మొత్తము కూడా అంటే ఈ సంఖ్య ఇవ్వబడినటువంటి ఈ విషయాలు అంటే చతుర్ముఖుడు నాలుగు తలలు కలిగినటువంటి ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే బ్రహ్మ. కాబట్టి ఆ అది ఇక్కడ వ్యక్తికి ప్రాధాన్యతనిస్తున్నా. అంటే ఈ విధంగా కలవాడు ఈ అనేటటువంటి అన్యపదం వచ్చి చేరి అది ఒక వ్యక్తిని మాత్రమే సూచిస్తుంది. ఇక్కడ సంఖ్యకు ప్రాధాన్యత కాదు, వ్యక్తికి ప్రాధాన్యత, అన్యపదానికి ప్రాధాన్యత కాబట్టి అది బహువ్రీహి. ఈ ఇక్కడ సంఖ్యకు ప్రాధాన్యత కాబట్టి ఇది ద్విగు. ఎక్కువ మందిలో ఉన్నటువంటి సందేహం ఏంటంటే బహువ్రీహి సమాసానికి ద్విగు సమాసానికి తేడా గ్రహించడం పరీక్షల్లో బాగా తడబాటు రావడం అనేది జరుగుతుంది. మీరు ఈ విధంగా విగ్రహ వాక్యాన్ని సరిగా గుర్తించగలిగినప్పుడు మాత్రమే మనకి ఈ రెండింటి మధ్య తేడాను కనిపెట్టగలుగుతాం. బహువ్రీహి సమాసానికి సంబంధించినటువంటి సమాచారం ఇది మిత్రులారా. ఈ సమాసానికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి.